ఓం హరి ఓం తత్సత్ శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భగవద్గీత ప్రథమ అధ్యాయము అర్జున విషాదయోగము ముప్పై ఐదవ శ్లోకము, దాని యొక్క భావార్థమును అంతరార్థమును జగద్గురు వేదాంతము లక్ష్మణార్యుల వారు చక్కగా సులభ శైలిలో మనకు అందించినటువంటి ఈ విషయ జ్ఞానాన్ని ఇప్పుడు మనము బ్రహ్మశ్రీ శ్రీకృష్ణ చైతన్య స్వామి వారి ద్వారా ఈ భగవద్గీత ప్రచారము విరివిగా జరుగుతున్నది కనుక ఈ కలియుగములో కూడా ఇంత సులభతరం చేసి ఆధ్యాత్మికంగా మనలోనే నిరూపణ చేసి తెలుసుకోవడానికి ఇది మంచి సదవకాశం. మిత్రులారా, భగవద్భక్తులారా, పవిత్రాత్మ స్వరూపులారా, చక్కగా మా ఈ గీతా ప్రచారమును అందరూ చక్కగా బాగా తెలుసుకొని అందులో ఉన్నటువంటి సారాంశాన్ని మీరు బాగా గుర్తించినట్లయితే, మీకు నచ్చినట్లయితే, ఇది సత్యమని మీకు అనిపించినట్లయితే మీరందరూ కూడా మా గిరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీరు మళ్ళా మాకు ఫోన్ చేసి మాతో సంప్రదించడానికి ప్రయత్నించినట్లయితే మీకు ఇంకా ఎప్పుడైనాను సమయం ఉన్నప్పుడల్లా మీకు మేము అందుబాటులో ఉండి మీకు ఇంకా ఏమైనా సంశయాలు ఉంటే మీ ప్రశ్నల కొరకు మేము సమాధానం చెప్పడానికి సహకరిస్తాం. సంజయ ఉవాచ ఏతాన్న హంతుమిచ్ఛామి జ్ఞతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతో కిం ను మహీకృతే. సంజయ ఉవాచ ఏతాన్న హంతుమిచ్ఛామి జ్ఞతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతో కిం ను మహీకృతే. ఏతాన్ నా హంతుం ఇచ్ఛామి ఘృతః అపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిం ను మహీకృతే. మధుసూదన, ఓ కృష్ణ, గ్ర జ్ఞతోపి నన్ను చంపుటకై వచ్చినను ఏతాన్ వీరిని త్రైలోక్యరాజ్యస్య ఈ మూడు లోకముల యొక్క సుఖము నాకు ప్రాప్తించినను, అంటే ముజ్జగముల యొక్క రాజ్యము నాకు లభించినను, హేతో అపి ఏ కారణం వలనైనను హంతుం చంపుటకు నా ఇచ్చామి నేను కోరను. మహీకృతే ఈ భూలోక రాజ్యము కొరకు కిమ్ను ఏమి చెప్పవలెను. కాబట్టి ఈ అల్పమైనటువంటి భూలోక సుఖం అంటే ఈ దేహ సుఖము కొరకు నేను ఇంతమందిని చంపి నాకు ఈ రాజ్యము కావాలా, మరి మరి మరలా నేను మరి ఆ పదవిని నేను అనుభవించాలా, మా రాజ్యాన్ని మేము పొందాలని చెప్పి అందుకొరకు ఇంతమందిని చంపడము ధర్మమా అన్నటువంటి ఆ ధర్మ సూక్ష్మము తెలిసినటువంటి అర్జునుడు ఆ విధంగా కృష్ణ పరమాత్మతో చెబుతున్నాడు. ఎందువలనంటే తెలిసిన వారు ఎవరు కూడా ఈ విధంగా ఈ కిరాతకానికి పాల్పడి ఇతరులను బాధించడము కానీ చంపడము కానీ తనను కానీ సొమ్మును తనదని భావించుకున్న ఒకవేళ కౌరవులు అలా దుర్మార్గంగా ప్రవర్తించినను పాండవులైనటువంటి అర్జునుడు యుద్ధభూమిలో ప్రవేశించినా కానీ మరి ఎందుకు అక్కడ తనది కానటువంటి దేహమే తనది కానప్పుడు మరి నాకు ఈ బాహ్య సుఖములు నాకెందుకు? అందువలన ఈ రాజ్య సంపద అంతా కూడా ఇవన్నీ అశాశ్వతములైనవే కదా. అందుచేత మరి ఇక్కడ ఎంతమందిని మేము హతమార్చి ఆ విధంగా రాజ్యాన్ని సంపాదించినను ఈ యుద్ధ భూమిలో ఇంతమందిని చంపడము నాకు ధర్మమా? కాబట్టి ఈ యుద్ధము చేయడమే నాకు ధర్మము కాదు అని ఆ విధంగా తెలుసుకున్నటువంటి అర్జునుడు మరలా తిరిగి తప్పు చేయాలని ఎవరు కూడా ప్రవర్తించరు. కృష్ణ, దుర్యోధనాదులు నన్ను సంహరించుటకును వచ్చినను నేను వారిని చంపినచో ఈ ముజ్జగ ముజ్జగముల పరిపాలనను లభించునని తెలిసినను నేను చంపను. అయ్యా, మూడు మూలోకాల యొక్క ముల్లోకాల యొక్క రాజ్యము నాకు ప్రాప్తించును అని ఒకవేళ నాకు తెలిసినా కానీ నేను మాత్రము వాళ్ళను చంపదలుచుకోలేదు. ఎందువలనంటే మనం సత్యాన్ని మనం పరిశీలించక ముందు నిజంగా అది జరిగి ఉండొచ్చు అని భావించుకొని ఉండ ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా భారతము చదవని వారుండరు, రామాయణము చదవని వారుండరు, భాగవతము చదవని వారుండరు, అష్టాదశ పురాణాలు చదవని వారుండరు, అష్టాదశ ఉపపురాణాలు చదవని వారుండరు. అట్లా విధంగా దేవీ భాగవతము కానీ, అలాగే మనకు వశిష్ఠ రామాయణము కానీ, యోగ వాసిష్టము కానీ, జ్ఞాన వాసిష్టము కానీ, సీతారామాంజనేయ సంవాదము కానీ, మరి ఇలాంటి గ్రంథాలన్నీ ప్రతి ఒక్కరూ అందరూ చదువుతూనే ఉంటారు. కాబట్టి ఎంత చదివినను కూడా దాంట్లో ఉన్న అంతరార్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడే మన మనస్సు భగవంతుని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేసిన వారమవుతాము. అప్పుడే మనకు భగవంతుని యందు భక్తి ఉన్నట్లు. అలా కాకపోతే ఒక ఆయన చెప్పాడు, ఒకరింటికి నేను వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో అన్ని గ్రంథాలు ఉన్నాయి చూపించాడు. నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి స్వామి, భారతము, భాగవతము, రామాయణము అన్ని గ్రంథాలు ఉన్నాయి అని అన్నాడు. పోనీ అన్ని గ్రంథాలు ఉన్నాయి కదా, మరి ఒకటన్నా నువ్వు పూర్తిగా చదివినావా అని అడిగాను. ఏమన్నాడు దానికైనా? ఏమన్నాడు దానికి సమాధానము? నేను ఒక్కటి చదవలేదు స్వామి, మా పూర్వీకులు సంపాదించి పెట్టిన ఆస్తి ఇది అన్నాడు. సరే, అది సత్యమే, పూర్వీకులు సంపాదించినటువంటి ఆస్తి గొప్పదే. ఉపనిషత్తులు ఉన్నాయి, నూట ఎనిమిది ఉపనిషత్తులు. మరి ఆ ఉపనిషత్తులు మనం చదివితే మనకు అర్థమవుతాయా? భారతము చదువుతాము, మరి భారతం చదివితే మనకు అర్థమైంది ఏమిటి? కౌరవుల పాండవుల యుద్ధమే కదా మహాభారతము అని మనం భావించుకుంటున్నాము. అలాగే మరి రామాయణం చదివితే అది రామునికి రావణునికి జరిగిన యుద్ధమే కదా, రామరావణ యుద్ధము అని మనం భావించుకుంటున్నాము. అట్లా ఇక్కడ భాగవతాన్ని చదివితే దేవతలకు రాక్షసులకు జరిగిన యుద్ధమే కదా అని భావించుకుంటున్నాము. అందువలన మరి రామరావణ యుద్ధమైనా, అలాగే దేవ దేవతల రాక్షసుల యుద్ధమైన, దేవదానవుల యుద్ధమైన, కౌరవ పాండవుల యుద్ధమైన అన్ని సమస్తమును కూడా మనలో తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడే దాని యొక్క సారాంశాన్ని ఉపనిషత్తు చెబుతుంది. భగవద్గీతలో కూడా భగవంతుడు అదే చెప్తున్నాడు. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్నేవ తత్ర కా పరిదేవనా. కాబట్టి శరీరాలు పుట్టకముందు లేవయ్యా, శరీరము మరణించిన పిమ్మట శరీరములు లేవు. ఈ మధ్యకాలంలో దోచేటువంటి ఈ శరీరాన్ని చూసి నువ్వెందుకు దుఃఖపడుతున్నావు అర్జున అన్నాడు. మరి అర్జునికి ఒక్కరికే చెప్పాడా భగవద్గీతను? శ్రీకృష్ణ భగవానుడు అర్జునికి ఒక్కడికే చెప్పాడా? అర్జునుడు అంటే ఎవరిక్కడ? జ్ఞానాన్ని ఆర్జించేవాడు అర్జునుడు. మరి జ్ఞానం కావాలని అనుకున్నప్పుడు ఎక్కడికి వెళ్తాడు అతడు? జ్ఞానం కొరకు ఎక్కడికి పోవాలా? గురువు దగ్గరికి వెళ్ళా. గురువు దగ్గరికి వెళ్ళి మరి బాగా పరీక్ష పరీక్షిస్తాడు. పరీక్షించి పరీక్షించి పరీక్షించే ఆ విధంగా పరిశీలన చేశాడు. కాబట్టి భగవంతుని గురించి పలుమారు విచారించి విచారించి పరీక్షించాడు. కాబట్టి ఆయనకు పరీక్షిత్ మహారాజు అని భారతంలో వచ్చింది. అట్లా మరి పరీక్షిత్ మహారాజు మరి ఆ దుఃఖంలో ఉన్నప్పుడు, మరి ఏడు రోజుల్లో నాకు మోక్షం కావాలని కోరుకున్నప్పుడు మరి పండితులందరినీ ఆహ్వానం చేసి నాకు మోక్షం కావాలా తెలియజెప్పండి పండితులారా అని వాళ్ళని అడిగినప్పుడు మరి శాస్త్రాలన్నీ వాళ్ళు పరిశీలన చేసిన వారే, కానీ నాకు మోక్షం ఇవ్వడానికి వాళ్ళకి చేత కావద్దు. ఇవ్వగలరా? ఇవ్వగలరా మోక్షము? కాబట్టి ఆ మోక్షాన్ని ఇవ్వలేకనే చివరికి వేదవ్యాసుని కుమారుడైనటువంటి శుకబ్రహ్మ శుకయోగి ఆ విధంగా పరీక్షిత్ మహారాజు దగ్గరికి వచ్చి ఆయనకు ఆ విధంగా మరి ఆత్మతత్వ విచారణ అంతా బోధిస్తాడు. మరి అట్టి ఆత్మతత్వ విచారణ బోధిస్తేనే కదండి మనకు జ్ఞానం కలిగేది. మరి ఆత్మతత్వ విచారణను బోధించకుండా మరి ఎంతసేపు మనము ఎంతకాలమైనా మరి కథల రూపంలో మనం చదువుకొని మనం తృప్తి పడితే మరి మన కథను చెప్పేవాడెవరు? మన కథను మనం తెలుసుకోవాలి కదా. ఇతరుల కథ నీకందుకు సతతము నీ నీ హృదయమునందు నిన్ను నీ గురించి తెలియజెప్పేటువంటి సద్గురు అనుగ్రహాన్ని పొంది నీ స్వస్వరూపాన్ని తెలుసుకొనుటయే నీ ప్రయత్నము. కాబట్టి ఇతరుల కథ నీకెందుకు? ఎప్పుడు ఇతరుల గురించి మనం విచారించుతూ ఉంటే మరి రామ రాముని కథ వింటున్నాము, కృష్ణుని కర్ కృష్ణుని కథ వింటున్నాము, మరి అలాగే మరి పాండవుల కౌరవుల కథలను విన్నాము. మరి మన కథను చెప్పేవారెవరు? మనమెవరు? మన స్వరూపం ఏమిటి? మనం ఎక్కడి నుంచి వచ్చినాము? మరి పుట్టిందేది, చచ్చేదేది, మరి చావు పుట్టుకలు లేనిదేది, మరి శరీరములో ఏది ఉండి ఈ దేహములో మరి అన్ని కర్మలు చేయిస్తూ ఉన్నది, మరి కర్మలకన్నిటికీ మూలం ఎవరు అన్న రహస్యాలను మనం గురువు ద్వారా తెలుసుకోవాలి. కానీ మరి అవి తెలుసుకోలేనంత వరకు ఎంతకాలమైనా పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. కాబట్టి పునరపి మరణం పునరపి జననము, జనన మరణములు, పుట్టుట చచ్చుట చావు పుట్టుకల కొరకేనా మానవ జన్మ వచ్చింది? ఆలోచించండి ఒకసారి. పుట్టి చచ్చేదాని కొరకు, తినేదాని కొరకు, పిల్లలంగనేదాని కొరకు, దుఃఖాన్ని అనుభవించడానికో సుఖాన్ని అనుభవించడానికో, అవస్థల్లో తిరిగి ఒకనాడు మరణావస్థకు పోయేదాని కొరకే కాదు మానవ జన్మ వచ్చింది. తినడము, పుట్టడము, పెళ్లి చేసుకోవడము, పిల్లలను కనడము, నిద్రపోవడము, మరణించడం అనేటువంటివి సకల జీవులకు భగవంతుడు పెట్టినటువంటి వరము. కానీ నిద్ర అనేటువంటిది సకల జీవులైనటువంటి అన్ని జీవులకు పెట్టినట్లే మానవులమైన మనము కూడా అట్లా అలసిపోయి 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 ఎక్కడికి పోతున్నాం మనము? సుఖం కొరకు. సుఖం కొరకు ఎక్కడికి పోతున్నాము? లోపలికి పోయి ఆనందాన్ని పొందుతున్నాం కదా. మరి లోపల ఆనందం ఉన్నదని ఎందుకు గుర్తించలేకుండా పోతున్నాము? పశుపక్షాదులకు ఎలాగో అవకాశం లేదు. మరి విచక్షణా జ్ఞానముతో తెలివితో ఆలోచన చేసి బుద్ధి వివేకవంతుడైనటువంటి వాడు మరి తనలో ఉన్నటువంటి ఆ ఆనందాన్ని ప్రతిరోజు నేను నిద్రలో ఆనందాన్ని లోపల పొందుతున్నానే అని జాగ్రత్త లేకొచ్చిన తర్వాత మేలుకున్న తర్వాత ఎందుకు ఆలోచించలేకుండా పోతున్నాడు? అదే అజ్ఞానము. కాబట్టి అజ్ఞానమును విడిచిపెట్టి ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి ప్రతి మానవులకు భగవంతుడు ఇచ్చినటువంటి మంచి సదవకాశము జగద్గురు వేదాంత లక్ష్మణుల యొక్క బోధ చేత ప్రతి ఒక్కరూ కూడా మోక్షాన్ని పొందడానికి వచ్చినటువంటి వారై అందరూ తరిస్తారని కోరుకుంటూ హరి ఓం తత్సత్.